నీకు ఇష్టమైన తండ్రి వయ్యా స్వామి వీరభద్ర.
ఇష్టమైన తండ్రి స్వామి వీరభద్ర.
ఉల్పలాది వైకుంఠమైగా రామ రామ.
వైకుంఠమేమిగా రామ రఘురామ.
మరి దాపురా బ్రహ్మాండం ఉన్నదే రామ రామ.
ఉన్నదే రామ రఘురామ.
ఎండికొండ ఏలవాడుగా శివాజంగమయ్యా.
ఎండకొండ ఏలవాడుగా శివజంగమయ్యా.
పైన మంది అన్నదమ్ముల పరమశివ జంగమయ్య గురించి అఘోరమైన తపసల్లా వట్టేరా రామ రామ. ఆ యొక్క బసవాసూరులు అనే వాళ్ళు 7 మంది అన్నదమ్ములు పరమశివ జంగమయ్య కొరకు అఘోరమైన తపస్సు పడుతున్నారు. అమ్మో కైలాసం లోపల పరమశివుడు దేవజంగమయ్య కన్నవారు చూసే ఏందిరా ఈ యొక్క బసవాసూరులకు నేను వరం ఇచ్చే వారికి తప్పేటట్టు లేదని చెప్పి శివ జంగమయ్య జంగమాది వేషం కట్టుకొని నేను ఇప్పుడే భూలోక నగరం వెళ్ళిపోదని చెప్పి ఆ యొక్క చిన్న చిన్న లింగాలు చంద్రకాయ వస్త్రాలు పున్న 3 చంద్రాలు అయ్య పట్టుకున్నాడు. 63 పుట్ల త్రిశూలమైనా సరే మంచిది ఇచ్చిరా అని చెప్పి ఎప్పుడైతే పరమశివుడు జంగమయ్య వరము ఇచ్చినప్పుడైనా వరము ఇచ్చిన తర్వాత 7 మంది రాక్షసులు ఏమంట ఉన్నారే, నాయనా శివజంగమయ్య నువ్వు ఇచ్చిన వరము నిజమని మాకు ఎట్లా తెలియాలి నాయనా, మేము నీ నెత్తి మీద హస్తం పెడుతున్నామని చెప్పి 7 మంది రాక్షసులైనా ఆ మాట ఇన్న పరమశివుడు జంగమయ్య అడవిలోన పరమశివుడు జంగమయ్యా ఈ యొక్క రాక్షసుడు నా ఏలు తీసి నాకంటే పెడుతున్నాడు, తాడులేని కట్టు కట్టినట్టున్నారు, కట్టలేని దెబ్బ కొడుతున్నారు కదా, నా ప్రాణము నేను కాపాడుకుంటానని చెప్పి అడవి దారి మాతేనా దేవజంగమయ్యా. అడవిలో నా జంగమా రామా రామా. అడవిలో ఉన్న జంగమయ్య వెళ్ళిపోతుండగా ఎర్రటి ఎండల మీద మిన్ను కురుస్తున్నది, కింద ధరణి కాలుతున్నదమ్మో. ఎప్పుడైతే అడవి లోపల వెళ్ళిపోతున్నాక శివజంగమయ్యకు ఎక్కలేని చెమట ఏరవచ్చినప్పుడైనా ఆ యొక్క చెమట తీసిండు గుండుకు కొట్టినప్పుడైనా ఆ గుండు కొట్టినప్పుడే గుండు లోపల నాయమ్మా గుండు లోపల ఉంటున్నాడు, చెమట లోపల ఉంటున్నాడు శరవీరభద్రుడైనా శివజంగమయ్య చెమట లోపల ఉంటేనా రామా రామా శరవీరభద్రుడే రామా రామా.
గుండు పల్ల బల బలగ నీరు కొట్టుకొని గుండు లోపల చెప్పి తలవారు తెల మీద మాత్రం పచ్చి తలవారు పల మీద భస్మం కొడుతున్నాడమ్మో. శంకులు చక్రము కదాసులము రామ రామ. శ్రీమన్నారాయణుడు మోహిని అవతారం ఎత్తుకొని ఆరి అవతారం ఎత్తుకొని అడవి లోపలికి ఏరవచ్చనమ్మా. అడవి లోపల అనగా లింగి దొండ పండు చెట్టు కాడికి చేరవచ్చినప్పుడైనా కంచి మేకల రూపం లోపల ఉన్న 7 మంది రాక్షసులు కళ్ళవారు చూసిండు. ఇప్పటికైనా అప్పటికైనా అడవి లోపల పులి అసొంటి మొగనికైనా అడవి లోపల ఆడిదాన్ని చూడు, అర్థము చూడు, బ్రహ్మకైనా పుట్టు రిమ్ము తెగులు అన్నట్టుగా ఆ యొక్క ఆడిదాన్ని చూసి 7 మంది రాక్షసులు మోహం తట్టుకోలేక అమ్మ ఆడిదాన్ని నిన్ను మేము లగ్గమాడతామంటున్నారే. ఆ యొక్క మోహిని అవతారం మీద ఉన్న శ్రీమన్నారాయణ కళ్ళవారు చూసి ఒరే ఒరే నన్ను లగ్గమాడుతున్నారు కానీ నన్ను లగ్గమాడాలనంటే ఇక్కడ సాక్షాత్తు ప్రాతాల గంగమ్మ ఉన్నది, గంగలాది ఒడ్డుకు వెళ్ళిపోవాలి. తడబడి తడబడి స్నానం ఆచరించుకొని వచ్చిన తర్వాత ఈ 7 మందిలో ఎవరన్నా వచ్చి నన్ను లగ్గమాడమన్నప్పుడే 7 మంది భస్మాసురులు ఎప్పుడైతే గంగ లోపలికి వెళ్ళిపోయి తడబడ తడబడ స్నానం చేసుకుంటున్నప్పుడైనా ఆ యొక్క అమ్మవారి గంగమ్మని తీసుకొని ఇట్లా నెత్తి మీద చూసుకొని స్నానం చేసుకుంటున్నప్పుడు వాళ్ళు 7 మంది భస్మం అవుతా ఉన్నారే రామా రామా. వాళ్ళ వాళ్ళ నెత్తి లోపల పెట్టుకున్నప్పుడు వాళ్ళంతా వాళ్ళు భస్మం అయిపోతున్నారమ్మో.